హాయ్ అండి, ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ చేద్దామా? కడాయి పెట్టుకొని ఎగ్లు బాయిల్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం సరిపడా సాల్ట్ వేయాలి. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ప్యాన్లో వేయాలి. Half spoon salt, half spoon కారము, హాఫ్ స్పూన్ పసుపు. కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, మరాఠీ మగ్గ, అనాస పువ్వు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అంతా కొంచెం మగ్గిన తర్వాత అలా ఇలా కలుపుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని అది కొంచెం మగ్గనివ్వాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక కప్పు పెరుగు యాడ్ చేయాలి. మళ్ళీ మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు వెయిట్ చేయాలి. ఒక గ్లాస్ రైస్కి one and half glass water పోసుకోవాలి. కొంచెం జీలకర్ర మసాలా యాడ్ చేయాలి. ఇలా తొర్లుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ కూడా వేయాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా ఇందులోకి వేయాలి. మూత పెట్టుకుని టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ రెడీ అయింది. బాగా మసాలా అంతా బాగా అంటుకుంది, బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.